మాదక ద్రవ్యాల నిర్మూలన దినోత్సవం సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆదేశాల మేరకు నాగర్ కర్నూలు జిల్లా కలెక్టరేట్ మరియు జిల్లా పోలీసు కార్యాలయంలో జిల్లా యంత్రాంగంతో కలిసి వేర్వేరుగా ఏర్పాట్లు చేసుకున్న కార్యక్రమాలలో మాదక ద్రవ్యాల నిర్మూలనకే పోలీసు అధికారులతో పాటుగా వివిధ శాఖల ప్రభుత్వ ఉద్యోగస్తులు మరియు జిల్లా ప్రజలంతా భాగస్వాములు కావాలని కోరుతూ కలెక్టరేట్ ఉద్యోగస్తులు మరియు జిల్లా పోలీసు అధికారులతో కలిసి జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ వైభవ్ రఘునాథన్లు మాదక ద్రవ్యాల నిర్మూలన ప్రతిజ్ఞ చేపించారు. ఈ యొక్క సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ వైభవ్ రఘునాథన్లు మాట్లాడుతూ జిల్లాలో మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో జిల్లా అధికారులు, ప్రజలు ప్రతి ఒక్కరూ క్రియాశీలక పాత్ర పోషించి డ్రగ్స్ మరియు ఇతరత్ర మాదక ద్రవ్యాలు విక్రయించిన, కొనుగోలు చేసిన వారి సమాచారాన్ని పోలీసులకు అందించి మన జిల్లాను డ్రగ్స్ మరియు మాదక ద్రవ్యాల నిర్మూలన జిల్లాగా తీర్చిదిద్దుకోవడంలో ప్రతి ఒక్కరూ కృషి చేసి భాగస్వాములు కావాలని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు పి అమరేందర్, దేవసహాయం మరియు ఏఎస్పీ వెంకటేశ్వర్లు, ఎస్పీ సిఐ కనకయ్య మరియు జిల్లా వివిధ శాఖల అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తూ.
టైంకే దీనికి బానిస అయిపోయి వాళ్ళ లైఫ్ ని వాళ్ళు నాశనం చేసుకుంటున్నారు. సో అయితే ఈ డ్రగ్స్ యూసేజ్ అనేది మనకి ఎట్లా స్టార్ట్ అవుతుంది? కార్యక్రమానికి ఆర్గనైజ్ చేసిన డిడబ్ల్యూ గారికి, అదే అదేవిధంగా ఇక్కడ ఆర్గనైజ్ చేసిన ప్రిన్సిపల్ గారికి, ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా నమస్కారం. బేసిక్గా.
మాదక ద్రవ్యాల నిరోధక ప్రతిజ్ఞ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. నేను మాదక ద్రవ్యాలపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరు డ్రగ్స్ బారిన పడకుండా ఉండటానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.